పక్కన వాళ్ళ వాళ్ళ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నీ ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందేనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తావు ఏంట్రా సంజయ్ రెండేళ్ల క్రితం పెళ్లి కాక ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండేవి ఎవరేం చెప్పినా నన్న మీద కాదు ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మట్లేదు ఏంటో నర్సు ఉద్యోగం మానేసావా లేదు నైట్ డ్యూటీ మరి డే టైం ఫ్రీగా అలా వచ్చే స్పాట్ ఎక్కడ స్పాట్ ఎక్కడ అంటే ఒక్క నిమిషం లైన్ లో ఉండరా ఏంటో నువ్వు ఇంకా స్కూల్ కి వెళ్ళదా స్కూల్ బస్ ఇంకా రాలేదండి ఈ పూటకి నన్ను మన కార్ లో డ్రాప్ చేయరు ఏం మాట్లాడుతున్నావే రోజు బస్సు నువ్వు ఈ రోజు కార్ లో వెళ్తే చూసి వాళ్ళందరూ గేర పెరిగిపోయింది అనుకోరా అదేంటండి నేను డ్రాప్ చేయమని మన కార్ లో కానీ పక్కింటోడు కార్ లో కాదుగా మన కారే కావచ్చే మనకి ఎంత ఆస్తి ఇన్ని కార్లు ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కార్లో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నాన్న తీసుకోలే బయలుదేరు మీలాంటి భర్త దొరకడం దొరకడమే నా అదృష్టమే పొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయులుగా రాష్ట్రపతి తీసుకున్నప్పుడు చూడలేక నాకు కారిపోతా ఉంటా మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు పాటు మా డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చే వాళ్ళ బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబడటం లేదు కొండ దిగితే ఏరా ఇదంతా మళ్ళీ కిందకి దిగడానికి నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పను పిట్టలు స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాను కదా చూపిస్తున్నాను కదండి ఇదారా చూపించది కిందకి వెళ్దాం పదండి ఎందుకంటే గ్యారంటీ పెట్టి ఉంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాలు కోసం మనకి ఎందుకలేదు అప్పుడప్పుడు ఆకలి మీరే కదండి అన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆకలి ఉంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నాడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత ఇప్పిస్తా అక్కడ బోర్డు ఉంది కదా అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు వేసి చాటుగా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తా నేను తగ్గట్టుగా ఫోటోలు తీసేస్తాను ఆ గింజలు తినేలోగా ఫోటో ఫోటో తీసేయాలి నాకు ఆకలి అంటే ఆకలి గింజలు తినేస్తావా చంపిస్తాను అయ్య అయ్యగారి పాస్ట్ టెన్స్ ప్రజెంట్ టెన్స్ ఫ్యూచర్ టెన్స్ చెప్పే కార్డు తియ్యమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేయండి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు చా ఇది నిమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది అయ్యగారి అదృష్టం కాదు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాలా ఆ రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ వ్యంకన్న దేవుడు వెంకన్న దేవుడు అంటే అవును అయ్యగారు యంకన్న దేవుడు కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే చీలక జోసివా మజక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది కరెక్ట్ ప్లేసులు తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ వెంకన్న బాబుకి మల్లె మీకు జీవితంలో అన్ని రెండే బిల్డింగులున్న రెండే కార్లు కొన్న రెండే గారియలు ఉన్న రెండే అవును అమ్మగారు ఫస్టా సెకండా నుడవయ్యా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్తుందమ్మ ఎవరండ సెకండ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక దాని అంతటి వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలక్కేం తెలుసె చిలక్కేం తెలుసా అనర్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ లెవెల్ కి వెళ్ళిపోతాడని చెప్పింది వెళ్ళేడా యాక్సిడెంట్ పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్ళిపోయి అండి పోయేడా చూశావా ఈడు చెప్పింది ఓడి జరిగింది ఇంకోటి ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసింది అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను అట్టా లేకపోతే అక్కడ కనబడతాను చూశావా దాంట్లో వేసి తొక్కేస్తాను అయ్య అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా సోనాలి బిందిరే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష నవ్వుతున్నావు ఇందాకల ఎంకన్న దేవుడు ఇప్పుడు రావడొచ్చుంటాడు ఉంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు వెంకటేష్ ప్రసాదులాగా ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరి అలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చిలక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదనే కొంచెం జరుగు దగ్గరికి రా ఇటు ఇటు

నువ్వెవడా తప్ప నిన్ననే తప్పదా బాబు ఏయ్ మొగుడు పక్కన సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటావా ఎక్స్క్యూజ్ మీ మీరు మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి ఎదవలకి ఏం అర్థం అవుతుందా హలో మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఎక్స్ట్రా మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రా చేసేది నువ్వు అసలు ఏంటో నీ ఉద్దేశం ఎవరా నువ్వు అసలు మీరెవరండి నేనా దానికి మొగుడిని అది నాకు బాగుంది చాలా బాగుందా ఏంట్రా బాగుంది జాతకం చెప్పించుకుంటాడే నా పెళ్ళానికి సైకిల్ చేయఇదే కాకుండా ఫ్లైయింగ్ కిస్ ఒకటి ఇప్పుడేమో బాగుంది అంటావ్ చెప్పు మీరు అనుసారంగా వెళ్ళిపోతున్నారు నేను సైకిల్ చేసింది మా ఎలుగుబంటి అడికి ఎలుగుబంటి అడ గా ఎక్కడ అదిగో అదిగో ఎక్కడరా నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఏది అన్నా ఇదిగో నేను చూపించిన పెట్టి పడిన డబ్బులు యాగ్లాస్ ఈడు నీకు అమ్మలు చూపించే పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పిట్ మీరు అమ్మాయి అంటున్నారు పిట్ అంటే నాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టట్టు వచ్చం ఏమండి మీరు పెట్టుకొచ్చారో బ్యాగ్ కట్టుకొచ్చారో నాకు అనవసరం బట్ బేసికలీ ఆమె స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలి తీసేది ఓన్లీ పిట్టలనే ఇదిగో మళ్ళీ పిట్టలు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు ఐడెంటి కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను చూపించు చూపించు బాగా చూడండి అరకాకి

మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఒకటే హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే నిర్ పెేసి ఒకరి ఎరా పిచ్చు కల్లి గబ్బలాల్ని చూపిస్తావే గానీ వెరైటీ పక్షులు చూపించవేరా అందుకే గానీ ఇక్కడ తీసుకొచ్చింది ఇది చావుకొండ అంటే సూసైడ్ స్పాట్ చాలా మంది ఆ పైవర్కి ఎక్కి అక్కడి నుంచి దూకు చేస్తారు ఎన్ని తెలివి తేటలు నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామని అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావడ కూడా కొనేవాళ్ళు అదే మరి ఇంత పెద్ద నెత్తి మీద వచ్చింది అద్దరు పెడితే ఎలా కనిపిస్తుందా అసలు ఎలా కనిపిస్తుంది ఆ కొండ ఎక్కుతావా ఊటి బ్యూటీ మొత్తం కనిపిస్తుంది బ్యూటీ కోసం అయితే నేను కొండెక్కర్లేదు నేను రోజు అద్దంలో చూసుకుంటాను నీ అద్దం అంత బాగుంటుందా దీనికి చావు పేరు ఎందుకు వచ్చింది నా పేరు అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకు చేస్తారు కనుక ఎలా దూకు చేస్తారా నీ కోసం చచ్చి చూపిస్తా మొహం చూడు మొహం మీ అందరికి ఎక్కే దమ్ము లేదు కానీ నేను ఎక్కుతా ఎలా దూకు చేస్తారన్నాగా అదిగో సూసైడ్ పార్టీ అన్నా అలా చావట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు దూకే ముందు దేవుణ్ణి అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు

మీరు సూసైడ్ పార్టీ అని మా యాదవ్ చెప్పాడండి మీరు అలా ఒంటరిగా పరుగును పైకి వెళ్తుంటే ఇవాళ మీ జిందగీకి ఆఖరి దీని అనుకున్నానండి కళ్ళ ముందు ఓ ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్ సారీ అండి మీ హెల్పింగ్ నేచర్ కి క్షమిస్తున్నాను అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి ఫోటోలు తీయడానికి అంటే మీరు ఫోటోగ్రాఫరా డౌటా మీ దగ్గర కెమెరా ఉందా ఉంది కింద మా యాదవ్ మేడం ఉంది అలాగా మేము ఇక్కడికి టూర్కి వచ్చాం వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం మర్చిపోతే మాకు ఫోటోలు తీసి పెడతారా తీసి పెడతా రానా ఏమండి మీలాంటి అందమైన అమ్మాయి ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్ గా సాన పెట్టినట్టు ఉంటుందండి రేపు ఏంజిల్స్ పట్టుకొస్తారా వస్తారా రానా మీకంటే గంట ముందు వచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి మూడు కళ్ళ వెన్నాయ ఒక కెమెరా సారా వచ్చింది గురు థాంక్స్ ఈ పంజుడు నువ్వు పడిసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది అది మాకు తెలుసు దీనికి ఇదే ఒక అది అప్పుడుదా సార్ అది ఎప్పుడు యారన్నా ఏదైనా ఏదన్నా పడేస్తే తీర్పి కొడుతుంది వరకు అది నిద్రే పోదా నిద్రపోదే ఇప్పుడు చూడు దీన్ని ఎలా డింకి కొట్టిస్తాను అసలు మన సంగతి తెలియక చంపేస్తాన అసలు నువ్వు ఇది ఒకటే బాబు నువ్వు తిండి తినేదా కూరకవు ఇది తిరిగి ఇచ్చేదా కూరకదు స్టోరీ కేర్ర ఇద్దరికిద్దరు నాకు ఇప్పుడు చూడు దీనేం చేస్తానాడు